సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నాగలిగిద్ద మండలం ముక్టాపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో రమేష్ అనే ఉపాధ్యాయుడు ఏడాది క్రితం చేరాడు. అతను చేరిన సమయంలో పాఠశాలలో సంఖ్య అంతంత మాత్రమే ఉండేది. రమేష్ ప్రత్యేక చొరవతో 30 మంది విద్యార్థుల సంఖ్య నుండి 80 మంది విద్యార్థుల వరకు పెంచడం జరిగింది. ప్రైవేటు పాఠశాలలకు వెళ్లే వారిని సముదాయించి ప్రభుత్వ బడిలో చేర్పించారు. ఈ క్రమంలో ఉపాధ్యాయుల అడ్జస్ట్మెంట్లో భాగంగా ఇటీవల రమేష్ను మండలంలోని ఇరక్పల్లికి బదిలీ చేశారు. ఈ క్రమంలో ఆందోళనకు గురైన చిన్నారులు, గ్రామస్తులు నారాయణఖేడ్ నాగలిగిద్ద ప్రధాన రహదారిపై గురువారం ఆందోళన చేపట్టారు. ధర్నా రాస్తారోకో చేశారు. తమ ఉపాధ్యాయుడు రమేష్ తమ పాఠశాలకే రావాలని ప్రధాన రహదారిపై విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా చిన్నారులు రమేష్ సార్ తమ పాఠశాలకు రావాలని రోదించారు. చిన్నారులు మూకుమ్మడిగా కన్నీరు పెట్టుకున్నారు. దీంతో అక్కడికి చేరుకున్న ఉపాధ్యాయుడు రమేష్, నాగలిగిద్ద పోలీసులు విద్యార్థులను శాంతింపజేసి అక్కడి నుండి పంపించి వేశారు.
మాది ముక్టాపురం, మరి మండలం నాగలిగిద్ద. మరి ఇక్కడ మాకు సార్ రమేష్ సార్కు అక్కడ బదిలీ చేసిరంట, ఇరుపల్లికి చేసిరంట. మా ఊళ్ళో మొదలు 30 మంది నుండి 30 మంది ఇప్పుడు 70-75 మంది చేసిండు ఆయన తోలుకొచ్చిండు. మొత్తం మా ప్రైవేట్కు పోతే మొత్తం ఇక్కడ పంపించుకున్నాం. నాలుగు బస్సులు మొత్తం ఖాళీ పోతున్నాయి, ఖాళీ పంపించినాం. ఎందుకంటే మా రమేష్ సార్ మంచిగా ఉన్నట్టని మేము ఇక్కడ ముక్టాపురం కాడ తీసుకున్నాం. మా పిల్లలకు మొత్తం పిల్లలు ఇలా రోడ్డు మీద వచ్చి ధర్నా చేసి ఏడుస్తున్నారు. మొత్తం తల్లిదండ్రులు కొడితే ఏడవకుండ్రు, కానీ రమేష్ సార్ కోసం అందరు ఏడుస్తున్నారు. దయచేసి మా రమేష్ సార్కు నలుగురికి ఇక్కడే మా ఊరికే పంపాలని కోరుతున్నాం. దయచేసి మీకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ మీకు నమస్కారం చేస్తాము. మా సార్కు మాకు పంపించాలి నలుగురికి.
ముక్టాపురము, నా పేరు పీరప్ప. మరి ఆ పిల్లల గురించి మరి మేము పిల్లలు ఎంతో అభ్యంతరం పడుతున్నారు. స్కూల్ సారు లేడంటని ఆ సార్ ముక్టాపురం నుంచి మరి ఇరుగుపల్లికి మరి రిటైర్మెంట్ అయిన ఆయన అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యిండు. మరి దాని గురించి మేము మాట్లాడుతున్నాము. మా పిల్లలు ఎంతో బాధపడుతున్నారు. పోయినసారి 30 పిల్లలు ఉండ్రి, ఈసారి 75 పిల్లలు అయ్యారు. ఆయన రికార్డు మీద ఆయన సార్ మంచిగా ఉన్నాడని చెప్పి మరి దాని గురించి మేము కూడా మాట్లాడుతున్నాము. మేము అందరూ కూడా ధర్నా చేస్తున్నాము. రోడ్డుకి వచ్చి, మెయిన్ రోడ్డుకి వచ్చి ధర్నా చేస్తున్నాము. మేము సార్లకు కూడా మేము అడుగుతూ ఉన్నాం. మేము మా ముక్టాపురం సార్లు ఎంతో కిందకుండికి మాకు స్కూలు ఇప్పుడు బాగా పైన చేసి ఉండంటే మేము అడుగుతూ ఉన్నాం. మేము అదే మాట మేము ఇప్పుడు ధర్నా పెట్టడానికి అదే మాట కూడా
అదే సార్ కావాలి మాకు.
మాకు అదే సారు కావాలి. మేము ఇప్పుడు మరి మా సారు మరి ఎక్కడ కూడా పోకూడదు. ఆ సారు మాకు కావాలి, మాకు రావాలి. మా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. లేకపోతే ఆ సార్ రాకపోతే మన స్కూల్ కూడా తాళం వేసుకుని అటే పోవాలి. మీరు ఏ సారు కూడా మాకు అవసరం లేదు.
సురేష్, మాది ముక్తాపూర్, నాగలిగిద్ద మండలం, సంగారెడ్డి జిల్లా.
మాకు సార్ వచ్చి 1 ఇయర్ అయింది, కానీ మా స్కూల్లో ఎంతో అభివృద్ధి చేసిండు. ఇంతకుముందు అభివృద్ధి అనేది లేకుండే మా స్కూల్లో. అదేవిధంగా పోయినసారి మా పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేవారు. ఈ సార్ వచ్చి మాకు అందరికీ పోయినసారి 30 ఉన్న సంఖ్యకు ప్రైవేట్ స్కూల్ నుంచి మరియు గవర్నమెంట్ స్కూల్లోకి మా పిల్లలందరినీ చేర్పించుకున్నాడు. ఈసారి 75 వరకు స్ట్రెంత్ పెరిగింది. ఈ సార్ ఉన్నందువల్ల మా ఊరు ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చేసే సార్లను ఏమో కొన్ని రోజులు మాత్రమే వస్తారు. ఏం పనులు చేయని సార్లను మాత్రం అప్పుడే వేరే ఊర్లకు ట్రాన్స్ఫర్ చేస్తారు. అందుకోసమే మా పిల్లలు కూడా ఈ సారు ఇరక్పల్లికి ట్రాన్స్ఫర్ అయిందా అని మా పిల్లలు ఎంతో బాధను వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఈరోజు మా స్కూల్ పిల్లలందరూ, మా పిల్లలందరూ మా సార్ మాకే కావాలని మా ముక్టాపూర్ సారు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడము జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మా ముక్టాపూర్ తరఫున స్పందించి మాకు కావాలనుకున్నటువంటి సార్ని మా గ్రామానికే చేర్పించాలని మా ముక్టాపూర్ ప్రజలంతా విన్నవించుకుంటున్నారని మా యొక్క మనవి.